చేస్తా పొద్దున్న లేచి నా భార్యతో పంచాయతీ పడితే ఫస్ట్ ఏం చేస్తా అంటే నేను కింది పోయి ట్యాంక్ చూస్తా. ఎందుకు చూస్తా? ఈమె గుస్తా అవుతుంది, మళ్ళీ నా టిఫిన్ పెట్టదు. నా బాధ తెలుసు. ఏం బాధ తెలుసు?
మీ ఇంట్లో నీళ్ళు ఉండాలి కదా మా పని.
పొద్దున నీళ్ళు లేవనుకో ఇక పంచాయతీ టిఫిన్ పెట్టరు, పప్పు ఉప్పు ఎక్కువ ఉంటుంది, చాయ్ పోయరు. మా బాధలు బాధలు ఉంటే నేను చెప్తున్నా ప్రవీణ్,
అవును, బోర్లు లేవు.
సార్ సార్
ఇక చూడు భయ్, మీ ఇంట్లో ఒకటి ప్రాబ్లం ఉంటుందా ఉండదా?
ఎవరింట్లో ఉంటుంది
మళ్ళీ వాళ్ళకు ఉంటుంది కదా, మళ్ళీ వాళ్ళు కూడా బాధపడుతున్నారు కదా. ప్రవీణ్ గారు, అన్న ప్రవీణ్ గారు
సార్.
వారం.
వాళ్ళు ఎంత నిజాయితీగా ఉన్నారు చూడు. వారం కాదు, 2 రోజులు కాదు, వారం అయినా సరే పక్కా మాటేయండి.
వన్ వీక్ లో డెఫినెట్ గా చేస్తాను సార్. ఇది ఒక జంక్షన్ చేసి ఈ మేడం వీళ్ళకి కూడా చెప్పండి సార్, ఈ రోడ్ కటింగ్ సార్.
నంబర్ నంబర్ ఉందా సార్? అమ్మ రాసుకో.
నమస్తే అమ్మా, బాగున్నారా? ఏమన్నా ఉన్నాయా?
ఏమైనా నీళ్ళు మంచిగా వస్తున్నాయా? రోడ్డు బాగుందా?
దోమల మందోళ్ళు వస్తున్నారా? దోమల మందోళ్ళు వచ్చి కొడతారా? ఊడ్చేటోళ్ళు వస్తున్నారా? ఆటో వస్తుందా లోపలికి? ఆటో వచ్చే చెత్త ఎత్తుకపోతుందా? ఏమని చెప్పండి. దాంతో పాటుగా వాటర్, మున్సిపల్ వాటర్ ఎక్కువ వేస్ట్ చేస్తున్నారని కంప్లైంట్స్ వస్తున్నాయి. చాయ్ తాగినావా? అయిపోయిందా నాష్టా? నాష్టా అయిపోయిందా? ఉన్నాయమ్మా సమస్యలు ఉన్నాయమన్నా? నా నంబర్ ఉందా మీ దగ్గర?
ఏమైనా ఉంటే చెప్పు, ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పు.
మంచినీళ్ళు అదేమన్నా ప్రాబ్లం ఉందా?
అదేం లేదు, అదేం లేదు.
డ్రైనేజ్ ప్రాబ్లం, మంచినీళ్ళు.
కాకపోతే రోజు ఈ లేడీస్ అంతా నీళ్ళు వేస్తూ ఉంటారు.
ఇక ఇండ్లు కడుగుతాం కదా.
రోజు.
పెళ్లి పనులు చేస్తున్నారా? ఎవరిది పెళ్లి? బాబుదా? కంగ్రాట్స్. అయిపోయిందా?
పెద్ద డిన్నర్ ఇవాళ.
నేనైతే ఇలా వీళ్ళకి నార్మల్ గానే ఏమంటే ఇచ్చేసారు అప్పుడు లెనిన్ గారు. అంటే.